ఆ కొమ్మపై నీవు, ఈ కొమ్మపై నేను. మాటలెందుకు మన మధ్య? ఒక హేమంత చంద్రోదయాన నువ్వు నేను ఎదురుపడ్డప్పుడు అప్పటి పసిమొగ్గల లాలిత్యంతోనే పలకరించుకున్న కళ్ళు, వన్నెమాయని జాబిలి రేకుల హృదయాల పరవళ్ళు మెత్తగా పరిమళ రాగోదయంలా పరుచుకున్న వేళ మాటలెందుకు మన మధ్య? ఎంతకాలం తర్వాతైతే మటుకు ఒకింత విరామం తెర మీద పరిచిన భావచిత్రమే కదా. ఇంత నిశ్శబ్ద సంగీత నిర్మల పతాక క్రింద చిన్న చిన్న పిల్ల చేష్టలకి స్నేహాలు చిన్నబోవా, మాటలు తేలిపోవా? ఒక నింగి ఒక నేల, మధ్యనొక ఊయల, ఒక నది ఒక పడవ, దానిపై పూసిన ఎర్ర మందారం, జట్లుగా ఎగిరే పక్షులు, గుంపులుగా సాగే మబ్బులు, గాలికి ఊగే కాశీరత్నపు తీగ సొగసులు నిన్ను నన్ను ఇంకా సాగుతున్నాయని మనం పోల్చుకున్నప్పుడు, ఆ భావసాంద్రతని మాటల్లో పట్టలేనప్పుడు మౌనమెంత రసభరితం. అది మోహన వేణువులో రవంతసేపు ఆగి ఊరే మధూలికే కదా. ఓ పసితనాల నెచ్చెలి, నీకు నాకు మధ్య మౌనమొక ధ్యానకేతనం, మౌనమొక రాగస్వానుభవం.